Welcome to spot news Diviseema కి స్వాగతం. మోపిదేవి మండలం నాగాయ తిప్పలో గురువారం మాజీ పిఎసిఎస్ అధ్యక్షులు, టీడీపీ సీనియర్ నాయకులు వేములపల్లి వెంకటరామయ్య సంస్మరణ సభ జరిగింది. ఈ సందర్భంగా వారి చిత్రపటానికి ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రాం పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ మాట్లాడుతూ వెంకట్రామయ్య టీడీపీ ఆవిర్భావం నుంచి నందమూరి తారక రామారావుతో సాన్నిహిత్యం ఉన్నప్పటికీ ఏనాడు పదవుల కోసం పైరావులు, సిఫారసులకు పోకుండా పార్టీ అభివృద్ధి, గ్రామ అభివృద్ధికే ప్రాధాన్యత ఇచ్చేవారని తెలిపారు. వెంకట్రామయ్య మృతి టీడీపీకి, ఈ ప్రాంతానికి తీరని లోటన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కూటమి నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన లేకపోవటం. అయితే ఇందాక పెద్దలు చెప్పినట్టు ఆనాడు ఎన్టీ రామారావు గారి పార్టీ స్థాపించినప్పుడు కూడా చాలా వారి వెంటే ఉండి వారు ఇక్కడ ఏ కార్యక్రమానికి వచ్చినా వీరి యొక్క దీంతో ఇక్కడ ఉంటారని చెప్పి పెద్దలు చెప్తున్నారు. ఎందుకంటే మనకు అప్పుడు తెలియదు, కానీ ఇక్కడ అందరూ కూడా వారి యొక్క ఆ రోజు ఎన్టీ రామారావు గారితో ఏ విధంగా ఉండేవారు, ఆ పార్టీ స్థాపించినప్పుడు వారి యొక్క సిద్ధాంతాల్ని నమ్మి ఏ విధంగా ముందుకెళ్లారు, అవన్నీ కూడా చెప్తూ ఉన్నారు చాలా మంది పెద్దలు. అటువంటి వ్యక్తి ఈరోజు కోల్పోవటం పార్టీకే కాదు మనందరికీ అందరికీ కూడా చాలా బాధాకరమైన ఇది. అయితే ఇటీవల కొంతకాలంగా మేము ఎప్పుడు చూసినా కూడా ఇక్కడ మన మోపిదేవి పార్టీ ఆఫీస్ దగ్గర వారు ఉంటూ ఎప్పుడు కూడా ఉండేవారు. అయితే చివరిలో ఈ మధ్య ఆరోగ్యం బాగోక కొన్ని ఇబ్బందులు పడుతూ ఈరోజు వారు ఇచ్చేసారు. వారి ఆత్మ శాంతి కలగాలని చెప్పి వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఈరోజు సంతాపం తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇవాళ మొన్న ఎన్నికల సమయంలో కూడా వెంకటరామయ్య గారు వహించిన పాత్ర చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే గత పాలన దుర్మార్గంగా ఉన్నప్పుడు ధైర్యంగా బయటకు వచ్చి ఎదుర్కొనే పరిస్థితుల్లో కార్యకర్తలు లేరు. అలాంటి సమయంలో తీవ్రమైన అనారోగ్యంతో ఉండి కూడా ప్రతిరోజు మోపిదేవికి వచ్చి పార్టీ ఆఫీసులో కూర్చుని కార్యకర్తల ధైర్యాన్ని నూరిపోసి ఎవరి మధ్య అయినా చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉంటే వాటిని సరిదిద్ది మళ్ళా ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడటంలో ఈ నియోజకవర్గం నుంచి నేను ఎన్నిక కావటంలో ప్రధానమైన పాత్ర మాత్రం వెంకటరామయ్య గారు వహించారని చెప్పి చెప్పక. ఎందుకంటే ఆ రోజులు ఇవాళ పరిస్థితి వేరు, ఆ రోజులు వేరు. ఆ రోజుల్లో బయటకు వచ్చి మాట్లాడితే ఏమవుతుందని చెప్పి అందరూ భయపడ్డ పరిస్థితి, ఒక స్వేచ్ఛ వాయువులు పీల్చుకునే పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఈయన ఒక పక్కన కిడ్నీ వ్యాధితో ఇబ్బంది పడుతూ ప్రతిరోజు మాత్రం ఖచ్చితంగా ఆఫీస్ రావటం, వచ్చిన అందరికి టీలు ఇప్పించడం, కూర్చోబెట్టి మాట్లాడటం, మీరు కార్యక్రమాలు చేయండి, ప్రజలకు చెప్పండి, ఈ దుర్మార్గ పాలన నుంచి విముక్తి చేయండి, ఆయన చేసిన కృషి మాత్రం మర్చిపోలేదని చెప్పి మాత్రం మనం చేస్తాం. అలాగే కార్పణ్యాలని ప్రోత్సహించిన వ్యక్తి. అలాంటి వ్యక్తులు మనకి సమాజంలో చాలా అరుదుగా ఉంటారు. అలాంటి అరుదైన వ్యక్తి వేములపల్లి వెంకటరామయ్య గారు. ఆయన ఈ రోజున మన మధ్య నుంచి వెళ్ళిపోవటం అనేది మనందరికి కూడా చాలా తీరని లోటు అని చెప్పి మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పరిష్కారం చేసే వ్యక్తి వాళ్ళు లేకుండా వెళ్ళిపోయాడని చెప్పిన బాధ నాకు కూడా చాలా తీవ్రంగా ఉందని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తూ, వేములపల్లి వారంటే ఇప్పుడు వేములపల్లి వారు వచ్చారు. మా నాన్నగారికి రాజకీయ గురు కూడా ఈ ఊరు ఆయన వేములపల్లి. నాకు కూడా విద్యా గురువు నాగయ్య గారు, వేములపల్లి నాగయ్య గారు. ఆయన మొట్టమొదటిగా మా నాన్నగారిని విద్యార్థి దశలో రాజకీయాల్లో ప్రవేశపెట్టిన వ్యక్తి. మొట్టమొదటిగా అక్కడ తాలూకా కాంగ్రెస్ కమిటీ ఏర్పడి కూడా ఆయన అధ్యక్షుడు, మా నాన్న కార్యదర్శి. ఆ తర్వాత నాకు హిందీ మాస్టర్. ఆయన కూడా వేములపల్లి వారు. ఎందుకంటే ఆ రకంగా అది కాంగ్రెస్ రాజకీయాల్లో నుంచి వచ్చిన వారు వేములపల్లి నాయక్ గారు. ఇక్కడ కమ్యూనిస్ట్ రాజకీయాలు నాకు చిన్న వినేవాడిని కానీ నాకు పెద్ద తెలిసే కదా, అది అప్పుడు చిన్నవాడిని కదా నేను. కానీ అలాంటి ఒక ఉన్నతమైన వ్యక్తిత్వంతో, పెద్దల సాహచర్యంతో ఎదిగిన వ్యక్తి. ఇవాళ మనం అందరూ కూడా ఆయన్ని గురించి మాట్లాడుకుని ఆయన లేరన్న బాధ మనందరూ వ్యక్తం చేస్తున్నామంటే ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే మనుషులు ఎవరైనా కూడా మరణించక తప్పదు. కానీ మరణించిన వ్యక్తులు తమ జీవితంలో ఏం ఆదర్శాలు చూపారు, ఏ విధంగా వారి వ్యవహార సరళి ఉండేది, ఏ విధంగా వారి సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళాలని ప్రయత్నం చేశారు, ప్రత్యేకించి గ్రామ అభివృద్ధికి ఏ విధంగా దోహదపడ్డారు అన్న విషయాలు మనందరం కూడా ఆదర్శంగా తీసుకుని వారి అడుగుజాడలో మనందరం కూడా నడవాల్సిన అవసరం ఉంది. వారు చూపిన బాట మనకి చాలా ప్రాముఖ్యతను మనం భావించాల్సిన అవసరం ఉందని చెప్పి మాత్రం మనం చేస్తూ, వేములపల్లి వెంకటరామయ్య గారికి ఆత్మశాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వకమైన సానుభూతి.